నంద్యాల జిల్లా పాణ్యం మండల కేంద్రంలో నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అను నినాదంతో ప్రజల్లోకి వెళ్లి బాబు చేసిన మోసాలను వివరించాలని, గత ప్రభుత్వంలో ప్రజలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి గురించి వివరించాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మాజీ జెడ్పీటీసీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు సద్దల సూర్యనారాయణ రెడ్డి, పాణ్యం మండల ఎంపీపీ, వైస్ ఎంపీపీ, సర్పంచులు, ఎంపీటీసీలు, పాణ్యం మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ కరుణాకర్ రెడ్డి, అన్ని గ్రామాల సర్పంచులు, వీరితో పాటు టీయూసీ అధ్యక్షులు చాంద్ బాషా, మైనార్టీ అధ్యక్షులు జాకిర్ హుసేన్, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, నాయకులు, సోషల్ మీడియా విభాగం ప్రతినిధులు హాజరయ్యారు.
మనం ప్రజలకందరూ కూడా మన కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా పోయి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఎందుకు ఖచ్చితంగా అడగాలంటే, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర ఆయనే ఒకటి ప్రామిస్ చేయడం, ఆయనే మన వాళ్ళ కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్క గ్రామంలో ఎలక్షన్ల ముందర తెలుగుదేశం నాయకులు అందరూ కూడా గ్రామాలు అంటే ఇంటింటికి పోయి ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన, చంద్రబాబు నాయుడు సంతకం ప్రతిజ్ఞ చేసి సంతకం పెట్టిన పేపర్ను ఒకసారి మనం కూడా ఒకసారి మీకు అందరు కూడా చదివి వినిపిస్తాం. నా పైన ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. 2024లో టీడీపీ అధికారం వచ్చాక భవిష్యత్తుకు గ్యారెంటీలోని వాగ్దానాలని ఎటువంటి వివక్షణ లేకుండా, నిబంధనలు పాటించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు చంద్రబాబు నాయుడు. మీరు ఖచ్చితంగా ఎలక్షన్ ముందర వాళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు ఇళ్ల దగ్గర పోయి మేము సూపర్ 6 లో మీకు అందరికి ఇస్తాం, మీకు పథకాలు రాకపోతే మా చొక్కాలు పట్టుకొని అడగండి అని అడిగినప్పుడు తెలుగుదేశం నాయకులందరూ కూడా, అందుకే ప్రజలందరినీ కూడా ఎవరైతే ఏ నాయకుడు మీ ఇంటి దగ్గర తెలుగుదేశం నాయకులు వచ్చి చెప్పి మీరు మా చొక్కాలు పట్టుకొని అడగమని చెప్పినారో అటువంటి నాయకులు చొక్కాలు పట్టుకొని ఖచ్చితంగా అడగాలని మనం ప్రజలందరినీ కూడా కోరాల్సిన అవసరం ఉంది.